సినిమా ఇండస్ట్రీలో నటీనటుల మధ్య గొడవలు రావడం కామన్. కేవలం నటీనటుల మధ్యనే కాదు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, హీరోలు ఇలా చాలామంది మధ్య గొడవలు జరుగుతుంటాయి. కొందరు ఆ గొడవలను పక్కన పెట్టి సినిమాలు చేస్తే, మరికొందరు గొడవలు పెద్దవి చేసి సినిమాను మధ్యలోనే ఆపేస్తారు. అయితే ఇప్పుడు కోలీవుడ్లో 4 వారాలుగా ఒక వివాదం నడుస్తుంది. అదే సీనియర్ హీరోయిన్ సిమ్రాన్ జ్యోతికల మధ్య వివాదం. అయితే ఈ వివాదానికి ఇప్పుడు ఫుల్ స్టాప్ పడినట్టుంది. అసలు ఏం జరిగిందో చూద్దాం. రీసెంట్గా టూరిస్ట్ ఫ్యామిలీ అనే మూవీలో నటించిన సిమ్రాన్ తన సినిమాకు వస్తున్న రెస్పాన్స్ చూసి అందరికీ thanks చెప్పింది. అంతేకాకుండా రాజమౌళి వంటి గొప్ప డైరెక్టర్ నుండి ప్రశంసలు అందుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పింది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నాకు జ్యోతికతో ఉన్న గొడవ సద్దుమణిగింది. మా మధ్య ఎలాంటి గొడవలు లేవు. నేను మాట్లాడిన మాటలను వక్రీకరించారు. ముందు జ్యోతికే ఆంటీ పాత్రలు, అమ్మల పాత్రలు చేయడం కంటే ఈ పాత్రలో చేయడం మేలు అని నాతో చెప్పింది. ఆ తర్వాత నేను డబ్బా రోల్స్ అని చెప్పాను. కానీ ఆ మాటలు నేను జ్యోతికను ఉద్దేశించి అనలేదు. ఆ తర్వాత కొద్ది రోజులకు జ్యోతిక నాకు కాల్ చేసి తప్పుగా మాట్లాడినందుకు సారీ చెప్పింది. ఆ తర్వాత మా ఇద్దరి మధ్య గొడవలు సద్దుమణిగాయి. కానీ ఈ విషయాన్ని ఇప్పటికీ కొంతమంది వైరల్ చేస్తున్నారు. మా మధ్య ఎలాంటి గొడవ లేదు అని సిమ్రాన్ చెప్పింది. గతంలో ఒక అవార్డు ఫంక్షన్లో సిమ్రాన్ మాట్లాడుతూ, ఇలాంటి డబ్బా రోల్స్ చేయడం కంటే ఆంటీ బామ్మల పాత్రలు చేయడమే మేలు. నేను ఒక హీరోయిన్కు ఫోన్ చేసి అందులో మీ పాత్ర బాగుందని మాట్లాడితే ఆంటీ పాత్రలు చేయడం కంటే ఈ పాత్ర చేయడం బెటర్ కదా అని కౌంటర్ ఇచ్చింది. కానీ అలాంటి డబ్బా రోల్స్ చేయడం కంటే ఇవే బెటర్ అని సిమ్రాన్ మాట్లాడింది. సిమ్రాన్ మాట్లాడింది జ్యోతికను ఉద్దేశించేనని, జ్యోతిక నటించిన డబ్బా కార్టెల్స్ వెబ్ సిరీస్కు సంబంధించి అని చాలామంది జ్యోతిక ఫ్యాన్స్ ఈ వివాదాన్ని పెద్దది చేశారు. ఇప్పుడు సిమ్రాన్ కామెంట్స్తో సీనియర్ హీరోయిన్ల గొడవకు ఫుల్ స్టాప్ పడింది.